ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన ప్రత్యేక ప్రతిపత్తి చాటుతున్నారు. అంటే పరిపాలనలో తనదంటూ ఒక ముద్ర వేస్తున్నారు. తన శాఖల మీద పట్టు సాధిస్తున్నారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తున్నారు. జనసేన కేంద్ర కార్యాలయంలో ప్రజల సమస్యల గురించి చర్చించి వాటి పరిష్కార మార్గాల్ని వెంటనే చూస్తున్నారు. ఈ విధంగా జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చిన కార్యకర్తలు కానీ, బాధితులు కానీ, ప్రజలు కానీ ఎవరైనా సరే సమస్యల మీద వచ్చిన వెంటనే ఆ సమస్యని పరిష్కారం చేసి పంపుతున్నారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రజా సమస్యల్ని వెంటనే పరిష్కారం చేసి పంపడంలో పవన్ కళ్యాణ్ ముందున్నారు. పార్టీ మీద పట్టు కూడా పెంచుకుంటున్నారు. జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రారంభోత్సవం చేశారు ఆయన. అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పటికీ జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు ఇరవై ఒక్క మంది గెలిచారు. అదేవిధంగా ఎంపీలు ఇద్దరు గెలిచారు. అంటే నూటికి నూరు శాతం విజయం సాధించారు. ఆయన నమ్ముకున్న సిద్ధాంతం జన సైనికులు. జన సైనికుల కోసం నేను ఏదైనా చేస్తాను, ప్రజల కోసం ఏదైనా చేస్తాననే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో ముందుకు వెళ్తున్నారు ఎన్డీఏ కూటమిలో ఉన్న janasenani పవన్ కళ్యాణ్. తాను నమ్మిన సిద్ధాంతం కోసం గతంలో రెండు సీట్లు పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ఇరవై ఒకటి సీట్లలో ఎమ్మెల్యేలు గెలిచి ఈసారి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఉప ముఖ్యమంత్రి పదవి చేపట్టినప్పటి నుంచి కూడా ప్రజల గురించి, ప్రజా సమస్యల గురించి, అధికారుల గురించి సమస్యలను అర్థం చేసుకొని వెంట వెంటనే పరిష్కార మార్గాలు చూపిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఇలా చేయటం వల్ల ఉద్యోగాల్లో కూడా పవన్ కళ్యాణ్ అంటే భయము, భక్తి ఎక్కువగా పెరుగుతున్నాయి. పని చేస్తారనేది ప్రజల్లో కూడా ఒక భరోసా ఇస్తున్నారు. ఇదే నేపథ్యంలో జనసేనాకుల్ని, జన సైనికుల్ని పెంచే విధంగా తన సొంత పార్టీని కూడా, అంటే జనసేన పార్టీని కూడా పెంచుకోవాలి. వచ్చే మున్సిపల్ పంచాయతీ ఎన్నికలకి జనసేన పార్టీని సమాయత్తం చేయాలని కూడా పవన్ కళ్యాణ్ ఆలోచనగా చూస్తున్నారు. ఈ దిశగా కార్యకర్తలను కూడా బలోపేతం చేస్తున్నారు. అంటే ఎన్డీఏలో ఉన్నప్పటికీ తన సొంత జనసేన పార్టీని కూడా పెంచుకుంటున్నారు. ఇది ఆయన కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పవచ్చు. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం మీద ఎన్నో విమర్శలు చేసి నిజాల్ని రాబట్టి ప్రజల్లో అభిమానం పెంచుకొని ప్రజల కోసమే జనసైనికులు పనిచేస్తారని janasenani ముందుకు వెళ్తున్నారు. అభివృద్ధి పదంలో ముందుకు వెళుతూ తను చేస్తున్న పనుల ద్వారా మంచి పేరు తెచ్చుకుంటున్నారు పవన్ కళ్యాణ్.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా జనసేనాని మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే పరిపాలనలో మంచి అవగాహన తెచ్చుకున్నారని, పాలన బాగా చేస్తున్నారని ఆయన కితాబిస్తున్నారు. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ కేవలం సినిమా నటుడు మాత్రమే, కానీ ఇప్పుడు రాజకీయంలో, పాలిటిక్స్లో రియల్ హీరో, రియల్ హీరో కాదు రియల్ హీరో అంటే నిజమైన నాయకుడిగా ఆయన ఎదుగుతున్నారు. భవిష్యత్తులో వచ్చే ఎన్నికలు అన్నింటిలో కూడా ఎన్డీఏలో కలిసి పోటీ చేసి తనకంటూ ప్రత్యేకంగా ఒక పాత్ర సృష్టించాలని, తనకంటూ ఒక అభివృద్ధి పదమైన ఆంధ్రప్రదేశ్ని రూపొందన చేయాలనేది ఆయన ఆలోచన విధానం. అదేవిధంగా మంచి రాజధాని ఉండాలని, నిరుద్యోగులు ఎక్కువగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మందికి ఉపాధి కల్పన చేయాలనేది ఆయన తలంపు. ఈ దిశగానే ఆయన ప్రయత్నం చేస్తున్నారు. గ్రామసీమలో అభివృద్ధి చెందితేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుద్ది అనేది నమ్మే నాయకుల్లో ఆయన ఒకడు. ఈ విధంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖని పవన్ కళ్యాణ్ చూస్తున్నారు. ఇదే విధంగా పర్యావరణం పర్యావరణం గురించి, పచ్చని చెట్ల గురించి కూడా ఆయనే చూస్తున్నారు. తన ఎంచుకున్న శాఖల మీద పట్టు సాధించి రాష్ట్రాన్ని ప్రగతి పదంలో ముందుకు పంపేందుకు జనసేనాని ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన అతిథి గృహంలో ఉన్నా, సచివాలయంలో ఉన్నా, జనసేన పార్టీ కార్యాలయంలో ఉన్నా సరే ప్రజల అభ్యర్థనని ఎప్పటికప్పుడు సమీక్ష జరిపి అధికారులతో మాట్లాడి ఆ సమస్యని వెంటనే పరిష్కారం అయ్యేలా చూస్తున్నారు జనసేనాని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఈ విధంగా తనకంటూ ప్రజలందరిలో కూడా అందరివాడు, మంచివాడు అనే బిరుదు కూడా పొందుతున్నారు జనసేనాని. ఒకప్పుడు సినిమా నటుడే కాదు, ప్రస్తుత రాజకీయాల్లో కూడా కింగ్ మేకర్ కీ రోల్ పోషిస్తున్నారని చెప్పుకుంటున్నారు విమర్శకులు, పరిశీలకులు. ఏదైనా సరే తనకంటూ ఒక ప్రత్యేకత చాటుకొని పేద ప్రజల అభ్యున్నతి కోసం, పేద ప్రజల కష్ట సుఖాలు తొలగించే విధంగా, అంటే పేద ప్రజల కష్టాలను తీర్చే విధంగా ముందుకు వెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, ఈ దిశగా అవినీతి రహిత ఆంధ్రప్రదేశ్ సాధించాలనేది నా నినాదం అని జనసేనాని చెప్తున్నారు. చూద్దాం భవిష్యత్తులో ఆయన పరిపాలన ఏ విధంగా ఎలా చేస్తారో వేచి చూద్దాం.